సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ మాజీ మంత్రి Talasani Srinivas Yadav ఆధ్వర్యంలో చేపట్టిన ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఎంజీ రోడ్లోని మహాత్మాగాంధీ విగ్రహం వరకు జరగాల్సిన ర్యాలీకి అనుమతి లేదని పోలీసులు వెల్లడించారు. సికింద్రాబాద్ జిల్లా సాధన సమితి పేరుతో ర్యాలీకి అనుమతి అడిగారని, అయితే నగరంలో ట్రాఫిక్ సమస్యలు తలెత్తే అవకాశం ఉండటంతో నిరాకరించినట్లు పోలీసులు తెలిపారు. ర్యాలీలో పాల్గొనేందుకు వస్తున్న వారిని పోలీసులు ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా తలసాని మాట్లాడుతూ పోలీసులు ముందే నిరాకరించి ఉంటే కోర్టు ద్వారా అనుమతి తీసుకునే వాళ్లమని అన్నారు. తిరిగి అనుమతి తీసుకొని మరోసారి ర్యాలీ నిర్వహిస్తామని తెలిపారు.
నల్ల జెండాలు కండువలు మెడలు వేసుకొని మా యొక్క సికింద్రాబాద్ హక్కులని కాపాడాలని, సికింద్రాబాద్ బచావో అని ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడినప్పుడు నేను సికింద్రాబాద్ జోలికే పోలేదన్నాడు. బట్ అక్కడ చూస్తే బేగంపేట కానీ, మోండా మార్కెట్ కానీ, నార్త్ జోన్ కానీ, గోపాల్పురం కానీ ఇవన్నీ కూడా మల్కాజిగిరి పోలీస్ కమిషనరేట్లో కలిపిండు. ఆల్రెడీ అక్కడ ఫంక్షనింగ్ జరుగుతుంది. ఇది మా అస్తిత్వం, మా ఆత్మగౌరవం అనేది 220 సంవత్సరాల చరిత్ర. మా తల్లిదండ్రుల పేరే మారుస్తామనే విధంగా ప్రవర్తిస్తే ప్రజాస్వామ్యంలో నిరసన చెప్పేటువంటి హక్కు అందరికీ ఉంటుంది. మీరు రాత్రి 10:40 మీరు రిజెక్షన్ అని చెప్పి మేము అప్లై చేసింది 5 రోజుల కింద.